ఆర్కేఆర్ అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనుగోలు చేసే ముందు చూపించిన రోడ్డు మార్గం ఇవ్వాల్సిందేనని, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనుగోలు ముందు చెప్పినవి ఒకటైతే కొనుగోలు తర్వాత చేసేది ఒక రకంగా కనిపిస్తుందని, దారి ఉందని తనను నమ్మించి మోసం చేసి రోడ్డుపై పడేశారని ఆర్కేఆర్ అపార్ట్మెంట్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్ కలెక్టరేట్ బైపాస్ రోడ్డులో గల ఆర్కేఆర్ అపార్ట్మెంట్స్ కు బైపాస్ రోడ్డు నుండి దారి ఉందని నమ్మించి అపార్ట్మెంట్స్లోని ఫ్లాట్లను అమ్మి బిల్డర్ మోసం చేశాడని ఆర్కేఆర్ అపార్ట్మెంట్స్ వాసులు ఆరోపించారు. ఈ మేరకు శుక్రవారం నగరంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గాదరి వెల్మల్ గోపి అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మామ రామ్ కిషన్ రావు తన అనుచర బలగంతో బెదిరిస్తూ అపార్ట్మెంట్స్ వైపు ఉన్న ప్రధాన గేటు ద్వారా రోడ్డుని కబ్జా చేస్తున్నారని, ఇదేంటని ప్రశ్నిస్తే అపార్ట్మెంట్ నివాసితులపైన దాడులకు పాల్పడుతున్నారన్నారు. గురువారం ప్రెస్ క్లబ్లో నగేష్ అనే వ్యక్తితో ప్రెస్ మీట్ పెట్టించి ఇది తన వ్యక్తిగత విషయమని, ఇందులో ఎమ్మెల్సీ కవిత కుటుంబానికి వాళ్ళ మామకు ఎటువంటి సంబంధం లేదని చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. అతను చూపించిన డాక్యుమెంట్లలో అతనితో పాటు రామ్ కిషన్ రావు కొడుకు అరుణ్ మరో ముగ్గురు ఉన్నట్లు ఆధారాలు చూపించారు. రోడ్డు ఉందని నమ్మించి నాణ్యత లేకుండా అపార్ట్మెంట్స్ ను నిర్మించి తమకు అప్పగించిన అటల్ బిల్డర్స్ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఆర్కేఆర్ అపార్ట్మెంట్లో సుమారు నాలుగైదు సంవత్సరాల క్రితం ఫ్లాట్లను కొనుగోలు చేసి ఉంటున్నామన్నారు. కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి విషయాలు చెప్పకుండా ఇప్పుడు ఒక గేటు నుండే వెళ్లాలంటే మంగళవారం రాత్రి నుండి ఇబ్బందులకు గురిచేస్తూ గేటును మూసేందుకు రామకిషన్ రావు అనుచరులు ప్రయత్నించారని ఆవేదన వ్యక్తం చేశారు. అపార్ట్మెంట్ వాసుల తరపున వెళ్లి అడిగేందుకు ప్రయత్నిస్తే గోపి అనే వ్యక్తిని కొట్టేందుకు ప్రయత్నం చేశారని అపార్ట్మెంట్ వాసులు చెబుతున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల ఆర్కేఆర్ టవర్స్ బిల్డింగ్ ముందున్న రోడ్డుని కబ్జా చేశారని, ఆ ప్రాంతంలో ప్లాట్లు చేసి కవిత మామ అతని అనుచరులు విక్రయించుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఇటు ప్రభుత్వం అటు అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని, భూమిని కబ్జా కాకుండా చూడాలని, అపార్ట్మెంట్ వాసులపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని అపార్ట్మెంట్ వాసులు డిమాండ్ చేస్తున్నారు. అపార్ట్మెంట్స్ రోడ్డు విషయమై నిజామాబాద్ నగర మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఆర్కేఆర్ అపార్ట్మెంట్కు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని తెలిపారు. ఈ సమావేశంలో వెల్మల్ గోపి, ప్రవీణ్లతో పాటు ఆర్కేఆర్ అపార్ట్మెంట్లోని ఫ్లాట్స్ యజమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ప్రెస్ క్లబ్లోకి వచ్చి నాగేశ అనే అతను ఆ, ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి మీ ప్రెస్ మీట్ పెట్టిండు. రామకిషన్ రావుకు ఎలాంటి సంబంధం లేదంటుండు. ఈ ల్యాండ్కు రామకిషన్ రావుకు ఈ ఇష్యూకు సంబంధం లేదని మాట్లాడుతుండు ఆయన. ఆయన ఓనర్ అని చెప్పుకుంటుండు. ఓనర్ అతను కాదు. ఆ ల్యాండ్ డాక్యుమెంట్లో ముగ్గురు పేర్లు ఉంటాయి. రామకిషన్ రావు కొడుకు అరుణ్ కుమారు, వాళ్ళ కోడలు, ఈ నాగేశ అనేట అతను, ముగ్గురు పేరు మీద డాక్యుమెంట్ ఉంది. ఈయన ఈయన వాళ్ళకు బినామీ. వీళ్ళు ముగ్గురు ఈ డాక్యుమెంట్లు ఉన్న ఈ ముగ్గురు కలిసి అటల్ గ్రూప్ అతనితోని అగ్రిమెంట్లు అయి అగ్రిమెంట్ ఇచ్చి దాంట్లో వీళ్ళకి వచ్చిన ప్లాట్లు ఈ ముగ్గురు అమ్ముకున్నారు. దీంట్లో రామ్ కిషన్ రావే బాధ్యుడు మొత్తం అన్నిటికీ. ఆయనే ఆయన్నే ముందటుండి ప్లాట్లు విక్రయించిండు. మేము ఆయన దగ్గరనే కొన్నాము. మేము ఆయన నేను నేను పైన ఆయనకే ఇచ్చిన, ఆయన కొడుకే వచ్చి నాకు రిజిస్ట్రేషన్ చేసిండు. ఇప్పుడు కొత్తగా ఈయన నగేష్ వచ్చి రామకిషన్ రావుకు సంబంధం లేదని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి నేను కాంగ్రెస్ నాయకుడు అని చెప్పుకుంటుండు ఆయన. ఇవాళ ఏదో పేపర్లో చూసినాం కాంగ్రెస్ నాయకుడు అని. ఎక్కడ కాంగ్రెస్ నాయకుడు ఆయన? ఆయన కాంగ్రెస్ పార్టీలో ఏం పోస్ట్ ఉంది? కాంగ్రెస్ను బదనాం ఎందుకు చేస్తుండు ఆయన? మేము టీఆర్ఎస్, మరి కాంగ్రెస్ నాయకుడు అయితే టీఆర్ఎస్లతో కలిసి ఎందుకు వచ్చిండు? టీఆర్ఎస్లతో టీఆర్ఎస్ నాయకులను గూండాలను తీసుకొచ్చి మా మీద దాడి ఎందుకు చేసిండు? కాంగ్రెస్ నాయకుడు అయితే నేను ఒక కాంగ్రెస్ నాయకుడిని, నా మీద దాడి ఎందుకు చేసిన టీఆర్ఎస్ నాయకులతో కలిసి? ఇట్లా కాంగ్రెస్ను బదనాం చేస్తే కూడా బాగుండదు. నాగేష్, నువ్వు ఎక్కడుంటావో నాకు తెలియదు, నేను ఇప్పటి వరకు నేను ఎక్కడ నిజామాబాద్లో చూడలే. నువ్వు కాంగ్రెస్ నాయకుడి ఎట్లా చెప్పుకుంటున్నావు? కాంగ్రెస్ పార్టీలో నీకు ఏం పోస్ట్ ఉందని అడుగుతున్నాను. పార్టీలకు సంబంధం లేదంటున్నాడు. రామకిషన్ రావే టీఆర్ఎస్ నాయకుడు. ఆయననే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా నిజామాబాద్ జిల్లా టౌన్లో ఎన్ని కబ్జాలు చేసిండు, ఎన్ని సెటిల్మెంట్ చేసిండు, మా దగ్గర డాటా ఉంది. త్వరలో అవి కూడా బయట పెడతాం. ఆయన సెటిల్మెంట్లు ఇప్పుడు మేము నివా మాకు అమ్మిన అపార్ట్మెంట్ ప్లేస్ కూడా సెటిల్మెంట్లనే ఆయనకు వచ్చిందని రీసెంట్గా మాకు తెలిసింది. అది కూడా అధికారుల దృష్టికి తీసుకుపోతాం, ఇవన్నీ బయటకు తీస్తాం. అమాయకులను చూసి నిజామాబాద్ ఫ్లాట్లు అమ్మి డబ్బులు దద్దుకున్నాడు కాదు, ఇప్పుడు కక్కిస్తామని చెప్పి మేము మీడియా ముఖంగా చెప్తున్నాం.
డాక్యుమెంట్ల ఇప్పుడు నగేష్
రామకిషన్ రావు వాళ్ళ కొడుకు అరుణ్ కుమార్,
కొడుకు పేరు మీద ఉంటుంది, అరుణ్ కుమార్. అరుణ్ కుమార్ పేరు మీద ఉంటుంది. మాకు అమ్మింది అరుణ్ కుమార్.
డాక్ డాక్యుమెంట్లో ఉన్న పేర్లు
one minute one minute
పేర్లు పేర్లు
ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు చెప్పండి. ఒక్కొక్కరు చెప్పండి.
డాక్యుమెంట్లో డాక్యుమెంట్లో ఉన్న పేర్లు శ్రీ అరుణ్ కుమార్ దేవన్పల్లి దేవన్పల్లి రమ్య ఆ, రామయ్య గారి, కొండూరి నగేష్ కుమార్ అండ్
పేర్లు చెప్పండి ఎవరు?
మేడం
మాడుమాకల సాంబశివారెడ్డి. డాక్యుమెంట్లో ఉన్న పేరు నలుగురు పేరు.
నలుగురు పేర్లు ఉన్నాయి. ఈ నలుగురు అటల్ గ్రూపుకు డెవలప్మెంట్కి ఇచ్చారు. వీళ్ళకి వచ్చిన ప్లాట్స్ ఫార్టీ పర్సెంట్ సమ్ ఎంతో ఉంటుంది. అది వీళ్ళకి వచ్చిన ప్లాట్స్ మాకు అమ్మిర్రు.
పన్నెండు ప్లాట్లు వచ్చినాయి రామకృష్ణ రావు.
సార్ వీళ్ళు ఎవ్వరు మాకు తెలియదు, ఈ రోజు పరిచయం అవుతుండ్రు. వీళ్ళంతా డమ్మీ. మేము కొన్నప్పుడు మాకు ఏం చెప్పలేదు. ఈ నుంచి దారి ఉంది, ఈ నుంచి మీరు పోవాలి, మేము ఇక్కడ ఆఫీస్ కట్టుకుంటాం, పైన మేము పైన ఆఫీస్ కట్టుకుంటాం, కిందికి వెళ్ళి మీకు ఫోర్ వీలర్కి మీకు ప్లేస్ ఇస్తామని చెప్పిండ్రు. దాని మీదనే మేము కొన్నాం అపార్ట్మెంట్. ముఖ్యంగా అదే.
అన్నా
ఇప్పుడు మా పిల్లలు ఎటు పోవాలా, మేము ఎట్లా పోవాలా? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్ బస్సెస్ వస్తాయి ఎక్కడ, మేము ఎట్లా ఎట్లా చేయాలి?
అన్నా
అట్లకే తిరిగి పోండి అంటే ఎట్లా తిరిగి పోవాలి? మేము ఇది కొన్నప్పుడు అక్కడ ఇంకా గేట్ గేట్ ఉన్నా కూడా అక్కడ సరిగ్గా ప్లేస్ లేదు, మొత్తం కింద మీద ఉన్నది దారంతా, అక్కడ పోలేము.
ఎలానా ఏది నిన్న నిన్న నిన్న
ఇంకోటి పెద్ద స్కూల్ ఉంది, twenty four hours school buses ఉంటాయి సార్ అక్కడ.
అన్న సాంకేతిక లేదు కదా, అదే
చిన్న పిల్లలు స్కూల్ జోన్ బయటకు వస్తారు. మేము ఇట్లా వెళ్ళిపోతే ఏదైనా అయితే ఎవరు బాధ్యులు? దానికి బాధ్యులు ఎవరు?
తీసుకోండి.
ఈరోజు మేము ముప్పై ఫ్యామిలీస్ ఈరోజు రోడ్డు మీద వచ్చినాం. రాత్రిపూట వచ్చి కంకర వేసేసి మా మీద దౌర్జన్యం చేసి మేము ఎవరు చెప్పుకోవాలి? ఇట్లా చెప్పుకోవాలి. ముప్పై మంది
దాడి జరిగిన తర్వాత నైట్ల కేసు అయిన కేసు అయిన తర్వాత కూడా నైట్ల దో బజే రెండు గంటల రాత్రి వచ్చి కనిక్రేట్ ఒకటి పెద్ద టారస్ ట్వంటీ ఎంఎం కనిక్రేట్ తీసుకొచ్చి దారిలో పోసిపోయారు.
పెద్ద కాదు అంటే మేము పోవద్దని
మేము మేము ఒర్రుతే ఆ పారిపోయారు.
ఆ, అది కోసేసి పారిపోయింది. ఇంత దౌర్జన్యం చేస్తున్నారు ఇప్పుడు కూడా అధికారం.
గోపన్న, పిఎస్లో ఫస్ట్ మీరు ఫిర్యాదు ఇచ్చిరా, వాళ్ళు ఇచ్చిరా?
పిఎస్లో మేము వెళ్ళి ఫిర్యాదు ఇచ్చినామండి. మే వాళ్ళు మా మీద ఎందుకు ఫిర్యాదు ఇస్తారు? కౌంటర్ కేసు చేసారు. కౌంటర్ కేసు పోలీసులు విచారణ జరిపి కౌంటర్ కేసు మీద నిర్ణయం తీసుకుంటారు.
మనం అంటే
మాకు మా ప్లేస్లో మేము పని చేసుకుంటే ఈయన వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని మాకు అడ్డం కలుగుతుండని చెప్పేసి మా మీద నా మీద ఫిర్యాదు చేసిండ్రు.
ఫస్ట్ వాళ్ళే వచ్చారు.
దౌర్జన్యంగా చేసింది మేము కాదు. మేము వాళ్ళు పని చేస్తే మేము పోయి ఆపినాం. మా అది ఆ ప్లేస్ ఇప్పుడు వాళ్ళది కాదు, మా కబ్జాలో ఉందండి ప్లేస్. మాకైనా రామకిషన్ రావు ఇది దారి అని చెప్పి చూపెట్టిండు. ఇప్పుడు మేము నాలుగు సంవత్సరాల నుంచి అదే దారి నడుస్తున్నాం. అది ప్లేస్ మా ఇది అని చెప్పి చెప్తున్నాం. మా.
కొనేప్పుడు.